హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి భార్యాభర్త వినాల్సిన కథనం గురించి తెలుసుకుందాం. ఎరా, ఇరవై ఆరు సంవత్సరాలు నిండిపోయాయి, ఇంక పెళ్లి చేసుకోవా? ఇంకెప్పుడు చేసుకుంటావు? అమ్మ పిలుపుతో వాట్సాప్ చూసుకుంటున్న నేను ఉలిక్కిపడ్డాను. చేసుకుందాంలేమ్మా అని నోటితో అన్నాను, కానీ మనసులో నాకు కూడా చేసుకోవాలి అనే ఉంది. నిజం చెప్పాలి అంటే మొన్నటి వరకు చేసుకోవాలి అన్న ఆలోచనే లేదు. కానీ ఈ మధ్య దూరపు బంధువు అత్తయ్య వాట్సాప్ ప్రొఫైల్లో నా మరదల ఫోటో చూశాక ఎందుకో తెలియదు, మొదటి చూపులోనే పడిపోవడం అంటే ఇదేనేమో అనిపించింది. అప్పటి నుండి నా ఫోన్ అందులో తన ఫోటో ఎన్నిసార్లు చూశానో నాకే లెక్క తెలియదు. అసలు లెక్క పెట్టే ఆలోచనే లేదు. అన్నీ తనే అనిపిస్తుంది. ఆ నవ్వు, ఆ అమాయకత్వం, కళ్ళల్లో మెరుపు నిద్ర లేకుండా చేస్తున్నాయి. పోనీ అత్తయ్య వాళ్ళని అడుగుదామా అంటే ఏమనుకుంటారో అని భయం. తను బీటెక్ మూడో సంవత్సరం చదువుతుంది. చదువు అవ్వకుండా చేయనంటారేమో. నాకు పెద్ద వయసు కాదు, కానీ ఇంతకన్నా ఒక సంవత్సరం కూడా ఆగేలా లేరు. ఇంట్లో తన చదువు అవ్వాలంటే ఇంకో రెండు సంవత్సరాలైనా పడుతుంది. ఇలా ఎన్నో ఆలోచనలు, ఏమీ అర్థం కాని పరిస్థితి. ఎవరి దగ్గరైనా దాచగలం కానీ అమ్మ దగ్గర దాయలేం కదా. అమ్మ కనిపెట్టేసింది. ఏంట్రా, రెండు రోజుల నుండి వండిన వంటలు అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, నువ్వేమో ఈ లోకంలో లేవు, ఏంటి సంగతి? నిజంగానే కోడలిని ఎవరినైనా చూసావా ఏంటి అని అడిగారు. ఇంకా దాచడం ఇష్టం లేని నేను నా ఫోన్లో తన ఫోటో పెట్టి అమ్మకి ఇచ్చేశాను. తను తను మన సుభద్ర కూతురు అనుకుంటా కదా అనుమానంగా అడిగింది అమ్మ. అవును అన్నట్టు తలూపాను. తను నీకు ఎలా పరిచయం రా? పరిచయం లేదమ్మా, అత్తయ్య ప్రొఫైల్లో చూశాను, చాలా నచ్చింది. నువ్వు ఎప్పుడు అంటావు కదా అమ్మ మనకి దగ్గర వాళ్ళైతే మంచిదని, ఒకసారి అత్తయ్యని అడిగి చూస్తావా అన్నాను. సరేరా, నీ ఇష్టం, కాదు అంటానా, అలాగే అడుగుతానన్న అమ్మ మాట విన్నాక చాలా ఆనందంగా అనిపించింది. అమ్మ వాళ్ళని అడగడం, వాళ్ళు వెంటనే ఓకే చెప్పేయడం, పెళ్లి చూపులకి ముహూర్తం పెట్టడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఎప్పటి నుండో ఫోన్లో కనిపిస్తూ కవ్విస్తూ మురిపిస్తున్న నా మరదల్ని మొదటిసారి ఎదురుగా చూడబోతున్నాను. వాళ్ళు ఉండేది హైదరాబాద్, మేముండేది పల్లెటూరు. దూరం ఒక పన్నెండు గంటల ప్రయాణం. కానీ నాకెందుకో క్షణాలు యుగాలుగా గడిచినట్టయింది. ప్రయాణం చివరికి వాళ్ళ ఇంటికి చేరుకున్నాం. తను భయం భయంగా కూర్చుని ఉంది. మా అక్క పుణ్యమా అని తనతో విడిగా మాట్లాడే అవకాశం దొరికింది. చాలా మాట్లాడాలనుకుని వచ్చాను, కానీ మాటలు బయటికి రావట్లేదు తనని చూస్తూ ఉంటే. చివరికి ధైర్యం తెచ్చుకుని నేను మీకు నచ్చానా అని అడిగాను. తన వైపు నుండి సమాధానం లేదు. కొద్దిసేపు ఆగి, అంటే ప్రతి అమ్మాయికి పెళ్ళంటే కొన్ని ఆలోచనలుంటాయి, వచ్చేవాడి గురించి కోరికలుంటాయి కదా అని నాలో మీకు ఓకేనా? ఒకవేళ నాతో చెప్పడం నీకు భయంగా ఉంటే అత్తయ్య వాళ్ళతో అయినా చెప్పు, నీకు పూర్తిగా ఇష్టమైతేనే పెళ్లి చేసుకుందాం అన్నాను.
తను సరే అని తల ఊపింది. సరే అని అక్కడి నుండి వచ్చేశాను. వర్షపు చినుకు కోసం చకోరపు పక్షి అయినా ఇంతలా ఎదురు చూస్తుందో లేదో తెలియదు. వసంతాన్ని తన పాటతో స్వాగతించడానికి కోయిలైనా ఇంతలా వేచి చూస్తుందో లేదో తెలియదు. కానీ తన సమాధానం కోసం నేను నాలో నేను ఒక చిన్న యుద్ధం చేస్తున్నాను. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళి వచ్చాక అలసిపోయి దివాన్ మీద పడుకున్న నన్ను అమ్మ అత్తయ్య వాళ్ళు ఫోన్ చేశార్రా అనగానే ధన్నుమని లేచి చూశాను. ఏమన్నారమ్మా అని అడగగానే నాలో ఆత్రాన్ని మరింత ఉడికిస్తూ కొంతసేపు మౌనం తర్వాత గట్టిగానే కోరుకున్నట్టున్నావు, నీకు నచ్చిందే చెప్పారు అంది. వావ్, మరి పెళ్ళెప్పుడు అమ్మా అనగా కంగారు చూసి, మరీ అంత కంగారేంట్రా, పంతులు గారికి చెప్పాను, ముహూర్తం పెడతాను అన్నారు. అలా ఒకటి రెండు నెలల్లో మా పెళ్ళి అయిపోయింది. ఆ రోజు మా మొదటి రాత్రి. దంపతులకి వాయనాలు ఇవ్వడం, ఏవో సరదా సరదా ఆటలు అయిపోయాక మా ఇద్దరినీ ఆ గదిలో ఉంచి అందరూ తనకి చెవిలో ఏవేవో చెప్పేసి వెళ్ళిపోయారు. తను చూడడానికి చాలా భయంగా ఉంది. నాకు తన మొహం చూస్తే చాలా జాలిగా అమాయకంగా అనిపించింది. తను మంచం దగ్గర నుంచుని ఉండగా తన భుజాల మీద చేతులు వేసి జాగ్రత్తగా మంచం మీద కూర్చోబెట్టి తన దగ్గర మోకాళ్ళ మీద కూర్చున్నాను. తన చేతులు నా చేతిలోకి తీసుకోగానే తను భయపడి వెంటనే చెయ్యి వెనక్కి తీసేసుకుంది. నేను చిన్నగా నువ్వు మళ్ళీ తన చేతిని తీసుకుని ఏంటి అంతలా భయపడుతున్నావు, నన్ను చూస్తే భయమేస్తుందా, అమ్మగారి మౌనదీక్ష ఎప్పటికవుతుంది అంటావు అని నవ్వాను. తన చేయిని ప్రేమగా ముద్దు పెట్టి తన వైపు చూశాను. మాట తడబడుతుండగా అక్షరానికి హల్లులు కలుపుకుంటూ తను నాకు నా చదువు పూర్తి చేసి రావాలి అని ఉందని చెప్పింది. నిజమే కదా, ఇంత కష్టపడి చదివి మధ్యలో వదిలేయడం ఎందుకు, సారీ మర్చిపోయాను. సరే నీకు చదవాలని ఉంది కదా, ఆ కాలేజీ నుండి మనకు దగ్గర కాలేజీకి మార్పిస్తాను, ఇక్కడి నుంచే వెళ్ళి చదువు పూర్తి చేయొచ్చు ఏమంటావు అనగానే, లేదు అక్కడ అయితే బాగా అలవాటైపోయింది, ఇంకొక సంవత్సరమే కదా, అక్కడ ఉండే చదివేసి వస్తాను అంది. సరే నేను అమ్మకి చెప్తానులే, నువ్వు వెళ్ళి చదువు పూర్తి చేసుకుని ఇక్కడికి వద్దుగాని, సంతోషమేనా? ఇప్పుడు కళ్ళ నిండా ఆనందంతో thanks అంది. సరే ఇంకా బొజ్జుందామా అన్న ప్రశ్నకి మీరు ఏమీ అనుకోకపోతే చదువు అయిపోయి మళ్ళీ నేను వచ్చే వరకు కూడా ఇంకేమీ వద్దు ప్లీజ్ అని అంది. నేను లేచి నుంచుని అది నేను అర్థం చేసుకోగలను తల్లి, నేను అడిగింది మామూలుగా నిద్రపోదామా అని అంతే. సరే బొజ్జో అని తనని నిద్రపుచ్చి నేను ఆలోచనల్లో అలా ఉండిపోయాను. తర్వాత తను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. మళ్ళీ తనని ఎప్పుడు కలుస్తానా అని ఎదురు చూస్తున్న నాకు వరుసగా రెండు రోజులు సెలవులు వచ్చాయి. వెంటనే మరొక ఆలోచన లేకుండా ట్రైన్ ఎక్కేశాను. తనని ఆశ్చర్యపరుద్దామని చెప్పకుండా వెళ్ళి తలుపు తట్టాను. తలుపు తీసిన తను మీరా, ఇప్పుడు ఎందుకొచ్చారు అని అడిగి నన్నే ఆశ్చర్యపరిచింది. సర్లే అని లోపలికి వెళ్ళి అత్తయ్య మామయ్య వాళ్ళని పలకరించి కొంచెం ఫ్రెష్ అయ్యాక తనని అడిగాను, అలా బయటికి వెళ్దామా సరదాగా అని. లేదండి, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలి అంది. ఓకే, నేనేమైనా హెల్ప్ చేయనా అన్న నా మాట అయ్యే లోపుగానే లేదు నేను రివిజన్ చేసుకుంటున్నా అంది. సరే చదువుకో అని చెప్పి అత్తయ్య దగ్గరికి వెళ్ళాను. సారీ బాబు, దానికి ఏవో పరీక్షలున్నాయి అనుకుంటా. పర్లేదు అత్తయ్య, ఇంట్లో పాలున్నాయా? ఉన్నాయి బాబు. టీ తాగుతావా? లేదత్తయ్య, తను చదువుకుంటుంది కదా, రాత్రికి టీ పెట్టిద్దామని. నేను ఇస్తానులే బాబు. పర్లేదు అత్తయ్య, మీరు పడుకోండి, తనకి నేను కల్పిస్తాను అని చెప్పి శొంఠి పొడి యాలకులు వేసి మంచి వేడి టీ తయారు చేసి తీసుకుని వెళ్ళాను. తాగి చదువుకో, లేదంటే నీరసం అయిపోతావు. నువ్వు నీరసం అయిపోతే నేను నీరసం అయిపోతాను అని నవ్వాను. తను నిశ్శబ్దంగా తీసుకుని తాగుతూ చదువుకుంటుంది. బాగా శ్రద్ధగా చదువుకుంటుంది అనుకుని తర్వాత రోజు బయలుదేరి ఊరు వచ్చేశాను. అలా ఇంకో మూడు నెలలు నిండేసరికి పండగ దగ్గర పడింది. అత్తయ్య వాళ్ళ పండక్కి వాళ్ళ ఇంటికి రమ్మని పిలిచారు. నేను కూడా తనని చూసినట్టు ఉంటుందని వెళ్దామనుకున్నాను. ఇంతలో తన నుండి ఫోన్ కాల్. బహుశా మా పెళ్ళయ్యాక మొదటిసారి అనుకుంటా నా నుండి కాకుండా తన నుండి ఫోన్ కాల్ రావడం. ఫోన్ ఎత్తగానే, మీరు పండక్కి వస్తున్నారా ఇక్కడికి? వద్దామనుకుంటున్నాను చిన్న, ఇందాకే అత్తయ్య వాళ్ళు పిలిచారు. ఏమి అని అడిగాను. ఏమీ లేదు, కాలేజీ చివరి సంవత్సరం కదా, మా ఫ్రెండ్స్ అందరూ ట్రిప్ ప్లాన్ చేశారు, వెళ్దామనుకుంటున్నాను. మీరు వస్తే ఇంట్లో ఒప్పుకోరు కదా అని మీరు వస్తున్నారా లేదా అని అడుగుదామని ఫోన్ చేశాను అని అంది. కొంచెం బాధ వేసింది. కానీ తన కోరిక తీర్చడం నా బాధ్యత కూడా కదా అనిపించింది. సరే, నీకు అలా వెళ్ళాలనిపిస్తే వెళ్ళు, నేను అత్తయ్య వాళ్ళతో చెప్తాను నాకే రావడం కుదరలేదు అని. అప్పుడు నువ్వు అడుగు ట్రిప్కి వెళ్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి అత్తయ్యకి ఫోన్ చేశాను. అత్తయ్య, ఈ పండక్కి అక్క వాళ్ళు వస్తున్నారు, నేను రావడం కుదరట్లేదు, తర్వాత సంవత్సరం నేను మీ అమ్మాయి కలిసి వస్తాము మీ ఇంటికి అన్నాను. తను నీతో మాట్లాడడం నేను విన్నాను బాబు, తను ఎందుకు అలా చేస్తుందో నాకే అర్థం కావట్లేదు, నేను తనకు చెప్తాను, నువ్వు వచ్చేయి పర్లేదు అన్నారు. లేదత్తయ్య, తను వెళ్ళాలి అనుకుంటుంది, వెళ్ళనివ్వండి, మీకు ఈ విషయం తెలియదు అన్నట్టే ఉండండి, పర్లేదు, చదువు అయిపోయాక ఎలాగూ ఇక్కడికి వచ్చేస్తుంది కదా అని చెప్పి పెట్టేశాను. కానీ నిజం మాట్లాడుకోవాలి అంటే ప్రతిక్షణం తనతో గడపాలి అని నా మనసు కూడా పరితపిస్తుంది. ఎప్పటికీ ఆ అదృష్టం లభిస్తుందో అని ఎదురు చూస్తూ గడిపేశాను. చూస్తూ చూస్తూ తన చదువు అయిపోయింది. తను మా ఇంటికి రావడానికి అమ్మ ముహూర్తం కూడా పెట్టేసింది. తీసుకుని రావడానికి వెళ్ళాను. ఇంకా బయలుదేరుతున్నాము అనగా తను నన్ను పిలిచి ఒక లెటర్ ఇచ్చింది చేతికి. కొంపదీసి లవ్ లెటర్ ఏమైనా రాసేసిందా ఏంటి అని షాక్ అయ్యి లెటర్ ఓపెన్ చేశాను. చూశాక నీరసం వచ్చేసింది. నాకు పరిస్థితి అర్థమైంది. అది తన జాయినింగ్ లెటర్.
ఉద్యోగం వచ్చిందని కూడా తను చెప్పలేదు. ఉద్యోగం చేయాలి అని ఉంటే అక్కడికి వచ్చి వేరే జాబ్ ఏదైనా వెతుక్కోవచ్చు కదా అన్నాను. నేను చదివిన చదువుకు తగ్గ ఉద్యోగం అక్కడ దొరకవు. ఇంత చదివాక ఉద్యోగం చేయకపోతే ఆ చదువు ఎందుకు అన్నది తన మాట. ఎన్ని సంవత్సరాలు ఇలా దూరంగా అని అడిగాను. కనీసం ఒక సంవత్సరమైనా ఉద్యోగం చేయాలని ఉంది. నా కళ్ళల్లోకి చూడలేక కిందకి చూస్తూ చెప్తున్నా సమాధానం విన్నాక తన జాయినింగ్ లెటర్ తనకి ఇచ్చేసి ఆల్ the very best అని చెప్పేసి నా బ్యాగ్ తీసుకుని అక్కడి నుండి వచ్చేసాను. మొదటిసారి డౌట్ వస్తుంది, తనకి నిజంగా చదువు, జాబ్ ఇవి ఇష్టమా లేక నేను అసలు ఇష్టం లేనా? అదే తనని అడిగాను, నేను నీకు నచ్చలేదా అని. మీరంటే ఇష్టమే, ఇవి నేను పెళ్లి చూపులలోనే చెప్పేదాన్ని, కానీ అప్పుడు నాకు ధైర్యం లేదు, చెప్పడానికి భయం వేసింది. ఇప్పుడైనా మీరు అర్థం చేసుకుంటున్నారు కనుక చెప్తున్నాను అంది. ఊబిలో కూరుకొని పోయిన వాడికి తాడు దొరికిన వాడిలా బాధలో ఆనందం కలిగింది నాకు. ఆ రోజు నుండి మేమిద్దరం మంచి స్నేహితులమైపోయాం. తనకి వీలు కుదిరినప్పుడు ఫోన్ చేసేది, నాకు వీలు కుదుర్చుకొని మరీ నేను ఫోన్ చేసేవాడిని. కనీసం ఫోన్లో అయినా తన మాటలు వినాలి అన్న కోరికతో. కానీ ఈ సంవత్సరంలో తను ఎప్పుడూ మేము కలవడానికి ఒప్పుకోలేదు. రోజులన్నీ నరకంలాగా గడుస్తున్నాయి. సంవత్సరం పూర్తి అవుతుండగా అడిగాను, ఈసారి వస్తావా నా దగ్గరికి అని. చాలాసేపు మౌనం తర్వాత ఈసారి కూడా రాకుండా ఉండడానికి కారణం ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నన్ను నీకన్నా బాగా ఎవరూ అర్థం చేసుకోలేరు, నువ్వే అర్థం చేసుకో అని పెట్టేసింది. ఎడారిలో ఎండమావి కోసం వెతికి వెతికి చివరికి దొరకక ఇసుక తిన్నెలలో శిథిలమైపోయిన బాటసారిలా అయిపోయింది నా జీవితం. తనకి అసలు ఇక్కడికి రావడమే ఇష్టం లేదు అన్న మాట అర్థమైంది. పోనీ నేనే తన గురించి అక్కడికి వెళ్ళిపోతే నాతో ఉంటుందా? దానికి కూడా నా సమాధానం తెలియదనే చెప్తుంది. నా మనసు తనకు ఇక్కడికి రావడం ఇష్టం లేదా, నాతో ఉండడం ఇష్టం లేదా, అసలు పెళ్ళే ఇష్టం లేదా తెలియకుండానే కళ్ళు చెమర్చాయి. అంత ఆరాధించిన అమ్మాయి, ప్రేమించిన నా భార్య నాతో ఉండడానికి ఎందుకు ఇష్టపడడం లేదో నాకు అర్థం కాలేదు. కానీ ఇది నా జీవితం కాదు కాదు మా జీవితం. దీన్ని ఇలా అర్థం లేని ప్రశ్నగా వదిలేయకూడదు. తెలుసుకోవాలి, అన్ని ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవాలి అని ట్రైన్ ఎక్కాను. ఈసారి ఆలోచనల ప్రవాహంలో ప్రయాణమే తెలియలేదు. దిగగానే అత్తయ్య దగ్గరికి వెళ్ళాను. అత్తయ్య, నాకు కొన్ని విషయాలు తెలుసుకోవాలి అని ఉంది, కొంచెం సమాధానం చెప్పగలరా? చెప్పు బాబు అన్నారు. అత్తయ్య, చిన్నికి నేను ఇష్టం లేదా అని అడిగాను. కాదు బాబు, నువ్వంటే దానికి చాలా ఇష్టం అన్నారు. మరి మా ఊరు పల్లెటూరు అని అక్కడికి రావడానికి ఇష్టపడడం లేదా? నాకు తెలిసి నా కూతురికి పల్లెటూరు అంటేనే ఇష్టం బాబు, సిటీ అస్సలు నచ్చదు. అత్తయ్య, అసలు తనకి పెళ్ళి ఇష్టమేనా? అత్తయ్య మౌనంగా ఉండిపోయారు. మీ మౌనం చూస్తుంటే నేను తెలుసుకోవాల్సినవి ఏదో ఉందనిపిస్తుంది అత్తయ్య, దయచేసి చెప్పండి అని చేతులు జోడించి అడిగాను.
అప్పుడు అత్తయ్య నా చేతులు పట్టుకుని చెమర్చిన కళ్ళతో పెళ్ళికి ముందు రోజు తను ఒక మాట అంది. అమ్మా, నాకు ఈ పెళ్ళి అవసరమా? నువ్వు కష్టాలు పడ్డావు చాలదా, నేను పడాలా అని. తనకి అలాంటి అభిప్రాయం ఉందని అప్పుడే తెలిసింది. నీకు అదృష్టం కలిసి వచ్చిందే, నీకు మంచి భర్త దొరికాడు, నీ జీవితం నాకు లాగా ఉండదు అని నచ్చజెప్పి పెళ్లి జరిపించాను. కానీ ఇన్నాళ్ళైనా తనకి ఆ అభిప్రాయం పోలేదు అని ఇప్పుడు అర్థమవుతుంది బాబు. తప్పంతా నాదే అని కన్నీళ్లు పెట్టుకుంటున్న అత్తయ్యతో అంటే, అత్తయ్య మీరు మామయ్య సరిగా లేరా? కానీ మీరిద్దరూ చాలా మంచి దంపతులు అని అందరూ చెప్పుకుంటారు అని ప్రశ్నార్థకంగా చూస్తూ ఉన్నాను. కళ్ళకి కనిపించేవి అన్నీ నిజం కాదు, చెవులకి వినిపించేవి అన్నీ సత్యం కాదు. కుటుంబం గౌరవం అనే ఒక కనిపించని బాధ్యతని మోస్తూ ఇన్నాళ్ళు బయటికి ఆనందంగా లోపల బాధగా బ్రతికేస్తున్నాను. మీ మావయ్య నన్ను మానసికంగా భౌతికంగా పెట్టిన ఎన్నో బాధలను పంచుకోవడానికి నాకు నా కూతురు తప్ప ఎవరూ కనిపించలేదు. నేను నా బాధని పంచుకుంటున్నా అనుకున్నానే కానీ తనకి పెళ్లి మీద ఇలాంటి ఒక అభిప్రాయం ఏర్పడేలాగా చేస్తున్నానని ఊహించలేదు. అగ్నికి ఆజ్యం తోడు అయినట్టు తన స్నేహితురాలు కూడా వరకట్నం వేధింపులతో బలైపోయింది. నువ్వు అలాంటి వాడివి కాదు అని నేను చెప్పే ప్రతి మాట కన్నా చిన్నప్పటి నుండి తనలో పాతుకుపోయిన అభిప్రాయమే గెలిచేది. నిన్ను రావద్దు అన్న ప్రతిసారి, నిన్ను దూరంగా పెట్టిన ప్రతిక్షణం తను ఏడుస్తూనే ఉండేది. అది నేను గమనిస్తూనే ఉన్నాను బాబు. అత్తయ్య, తనని ఒక వారం మా ఇంటికి వచ్చేలాగా ఒప్పించగలరా? వారం మాత్రమే. ఎందుకు బాబు? ఒప్పుకుంటుంది అని ఆశ ఉందా? జీవితం అంటేనే ఆశ అత్తయ్య. ఇన్నాళ్ళు తను చెడు ఎలా ఉంటుందో వింది. ఈ వారం రోజులు మంచిని దగ్గర నుండి చూస్తాది, చూసి మారతాది అని చిన్న ఆశ. ఒకవేళ అప్పటికీ మారకపోతే జీవితాంతం తనకి మంచి స్నేహితుడిగానే ఉండిపోతాను. ఎలా ఒప్పించిందో, ఏమని చెప్పి ఒప్పించిందో తెలియదు కానీ ఒక వారం రోజులు మా ఇంట్లో ఉండడానికి నా చిన్ని ఒప్పుకుంది. పెళ్ళైన రెండు సంవత్సరాలకి తను మళ్ళీ మా ఇంటికి వచ్చింది. నేను ఏదేదో చేసి తనని ఆనందంగా ఉండేలా చేయాలి అనుకోలేదు. నాకు నేనుగా ఉండి నేను ఎలాంటి వాడిని అన్నది చూపించాలి అనుకున్నాను. మా తల్లిదండ్రుల ద్వారా పెళ్లి బంధం ఎంత అద్భుతమైనదో చూపించాలి అనుకున్నాను. ఇంటికి రాగానే నా భార్యగా వచ్చావు అనుకోకు, ఒక బంధువుగా వచ్చాను అనే అనుకో అని చెప్పాను. మా ఇంట్లో ఎప్పటిలాగే అందరూ కలిసి తింటూ సరదాగా మాట్లాడుకుంటూ ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ సరదాగా ఆట పట్టించుకుంటూ ఆనందంగా గడుపుతున్నాము. ఇలా ఒక మూడు రోజులు గడిచాయి. ఆ రోజు రాత్రి కరెంట్ లేదు. తను తన గదిలో ఒక్కతే కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంది. వెళ్ళి పక్కన కూర్చున్నాను. తన తల నా భుజం మీద వాల్చుకుని నా చేతిని గట్టిగా పట్టుకుంది. తన కంటి నుండి కారే కన్నీరు నా భుజాన్ని తాకుతుంది. కళ్ళు మూసుకొని అలాగే నా చేతిని గట్టిగా పట్టుకుని నా మీద తల వాల్చుకుని చాలాసేపు ఉండిపోయింది. నాకు కూడా తనని కదపాలి అనిపించలేదు.
అసలు ఈ ప్రపంచమే ఆ క్షణం అలా ఆగిపోతే ఎంత బాగుండు అనిపిస్తుంది. ఇలా ఉండగా ఒకసారి కరెంట్ వచ్చి టీవీ ఆన్ అయింది. వార్తలు వినబడుతున్నాయి. మెట్టింటి మూర్ఖత్వానికి బలి అయిన మరొక అమాయకపు అబల వార్త వినగానే తను ఉలిక్కిపడి లేచి వెళ్ళిపోయింది. అందరూ మగవాళ్ళు ఒకలాగా ఉండరు, నేను అలాంటి వాడిని కాదు అని గట్టిగా అరిచి చెప్పాలని ఉంది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయత. తర్వాత కూడా మామూలుగా ఆనందంగా గడిపేస్తున్నాము. తను మారుతుంది అన్న ప్రతిసారి మారకుండా ఉండడానికి ఏదో ఒకటి కనపడేలా అలా వారం రోజులు అయిపోయాయి. రేపు తను వెళ్ళిపోయే రోజు. ఆ రోజు రాత్రి తను మేడ మీద ఒంటరిగా నుంచుని ఉంది. నేను దగ్గరికి వెళ్ళి, ఏంటి మేడం గారు ఏం ఆలోచిస్తున్నారు అని అడిగితే నీలాకాశంలో వెన్నెల చంద్రుణ్ణి తదేకంగా చూస్తూ తను ఈ వారం రోజులు నేను చూసింది కలా నిజమా అని ఆలోచిస్తున్నాను. నేను వస్తున్నాను అని మీరు అందరూ ఇలా ఉన్నారా, లేదంటే నిజంగానే ఎప్పుడూ ఇలాగే ఉంటారా అని నా కళ్ళల్లోకి చూసింది సమాధానం కోసం వెతుకుతూ. ఒకవేళ నటించి ఉంటే అది చేతలతో తెలియకపోయినా కళ్ళల్లో పలకరించే పిలుపుతో తెలిసిపోతుంది చిన్నా. కాబట్టి నువ్వే ఆలోచించుకో, నువ్వు చూసింది నటనా లేక నిజమా అని చెప్పి నేను అక్కడి నుండి కదిలి వెళ్ళిపోతుంటే తను వెనక అమ్మా అని మాట్లాడుతుంది. ఏదైనా దెబ్బ తగిలింది ఏమో వెనక్కి తిరిగి చూసేసరికి తను ఫోన్ మాట్లాడుతుంది. అమ్మా రేపు నేను రావట్లేదు, నా బట్టలు వస్తువులన్నీ సర్ది పంపించండి, నేను ఇంకా ఇక్కడే ఉంటాను. ఇందాకే నీ మెయిల్కు నా రిజైన్ లెటర్ పంపాను, అది మా కంపెనీలో ఇవ్వండి అని మాట్లాడుతూ నా వైపు నవ్వుతూ చూస్తుంటే నాకు స్వర్గంలో ఉన్నట్టు గాల్లో తేలిపోతున్నట్టు ఉంది. తను ఫోన్ పెట్టి చేతులు రెండు బారుగా చాపి రమ్మన్నట్టు సైగ చేసింది. ఏంటిది నిజమే? ఒకసారి గట్టిగా గిల్లు అన్న నన్ను చూసి నువ్వు ఎవడివురా బాబు మొగుడా, పెళ్ళాం ఇన్ని సంవత్సరాల తర్వాత దగ్గరికి రమ్మని పిలిస్తే అవకాశం వాడుకోక గిల్లు కొట్టు అంటావని కొంటెగా నవ్వింది. ఈరోజు కలిసిన మా కౌగిలి ఇంకెప్పటికీ విడిపోకూడదు అని ఆ దేవుడికి దండం పెట్టుకుని తన ప్రేమని పూర్తిగా ఆస్వాదించాక ఈ శుభవార్తని అమ్మ వాళ్ళకి చెప్పడానికి కిందకి వెళ్ళాము. ఓపికగా ఎదురుచూసిన అవతలి వాళ్ళ ఇష్టాలకి ప్రాముఖ్యత ఇస్తూ వాళ్ళ ఇబ్బందులను దూరం చేస్తూ మన మీద వాళ్ళకి నమ్మకం కలిగిస్తూ ఉంటే ఆ బంధం ఎప్పటికైనా బలపడుతుంది అని నాన్న చెప్పిన మాట ఇవాళ నిజం అనిపిస్తుంది. ఇవాళ ఊ అన్నా ఊహు అన్నా విడాకులు తీసుకుంటున్న వాళ్ళు పెద్దల విలువైన సలహాలు తీసుకుంటే విడిపోయే అవకాశం చాలా వరకు తగ్గిపోతుంది ఏమో. పెళ్ళికి ముందే కాదు, పెళ్లి తర్వాత కూడా చాలామంది ప్రేమ కథలే ఉంటాయి కదూ. ఇంకా వెళ్ళి వస్తాను, నా కోసం నా చిన్ని ఎదురు చూస్తుంది, మరియు మీకోసం మీ చిన్ని కూడా ఎదురు చూస్తుంది. ప్రేమతో పలకరించి చూడండి. బ్రతికి ఉండగానే స్వర్గం ఎలా ఉంటుందో చూడొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.